ఓవైసీ చేసిన వ్యాఖ్య చూడండి ఇక్కడ ఏంటంటే, అల్లర్లు చెలరేగితే ప్రధానిదే బాధ్యత అంట. ప్రధాని నరేంద్ర రాళ్ళు రప్పలన్నీ పోగేసి ఇంటి కప్పుల మీద పైన పెట్టుకోమని చెప్తుంది మోదీయే. మరి మాట్లాడితే మీనింగ్ ఉండాలా? ప్రధాని నరేంద్ర మోదీ ముస్లింలపై విద్వేష ప్రచారం సాగిస్తూ ఉన్నారని ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. మోదీ వ్యాఖ్యలతో దేశంలో అల్లర్లు చెలరేగితే అంటే దాని అర్థం ఏంటి? హింట్ ఇస్తున్నారు ఆయన. అందుకు ప్రధాని బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. ప్రధాని తరచూ మోదీ గ్యారంటీ అంటున్నారని, మోదీ గ్యారంటీ అంటే ముస్లింలపై విద్వేషం వెదజల్లడమేనని ఓవైసీ పేర్కొన్నారు. రెండు వేల రెండు నుంచి మోదీ ఇలాగే వ్యవహరిస్తున్నారని ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ ఓవైసీ ఆందోళన వ్యక్తం చేశారు. పదిహేడు కోట్ల మంది ముస్లిం జనాభాతో దేశంలో అత్యధిక మైనారిటీ కమ్యూనిటీగా ముస్లింలు ఉన్నారని ఆయన గుర్తు చేశారు. పదిహేడు కోట్లు ఏంటి, ఇరవై ఐదు కోట్లు ఉండొచ్చు ఒక అంచనా ప్రకారం. దేశంలో నూట నలభై కోట్ల మందికి మోదీ ప్రధానమంత్రిని ముస్లింల మనోభావాలను ఇలా గాయపరచడం ప్రధాని స్థాయి వ్యక్తికి తగదని హితవు పలికారు. దేశంలో అల్లర్లు చెలరేగితే అందుకు మోదీ బాధ్యత వహించాలని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశ సంపదను అధిక సంతానం కలిగిన వారికి పంపి పంచేస్తారని మోదీ ఇటీవలే పేర్కొన్న నేపథ్యంలో ఓవైసీ ఈ వ్యాఖ్యలు చేశారు. మోదీ పేర్కొన్న వ్యాఖ్యలు చాలా స్పష్టమైనవి, అందులో హిపోక్రసీ ఏమీ లేదు. ఎంత వేగిరి పడాల్సి, ఎంత ఆవేదన ఆరోపణ చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ముస్లింలు కాదు, భారతదేశం అంటే భారతీయులు, భారతదేశం అంటే అందులో అన్ని మతాల వారు, కులాల వారు ఉంటారు. అందులో పేద, మధ్యతరగతి, ధనికాన్ని విభజించుకోవాలి, irrespective of the caste and religion అనేది పాయింట్. అట్లా కాకుండా ఎపీజ్మెంట్ పాలిటిక్స్ చేయొద్దు, లేకపోతే ఎంఐఎం పార్టీ లాగా కేవలం మతవాద కోణంలో రాజకీయాలు చేయొద్దు అనేది ఇక్కడ పరిశీలకులు, విశ్లేషకులు చెప్తున్నటువంటి విషయం. దాన్ని పక్కదోవ పట్టిస్తూ మోదీ ఇప్పటికీ ఇప్పటికీ మోదీ ముస్లింలకు వ్యతిరేకిగానే ప్రచారం చేస్తూ ఉన్నారు, సక్సెస్ అవుతున్నారు కూడా. నిరంతరం నిరంతరం ఎక్కడ చూసినా వారికి ఇదే నూరిపోస్తూ ఉన్నారు. మదర్సాల్లో, మసీదుల్లో, పార్టీ మీటింగ్స్లో ఎక్కడ చూసుకున్నా. కానీ ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ చాలామంది చెప్తున్నటువంటి విషయం ఏంటి? ఈరోజు ఉద్యోగాలు సృష్టి, I mean ఉద్యోగాలు పొందగలుగుతున్నాము, అలాగే సంక్షేమ పథకాలు అనుభవిస్తూ ఉన్నాము అని అంటే దానికి గల కారణం ప్రస్తుతానికి ఉన్నటువంటి పదేళ్ల కాల పదేళ్ల పాలనలో మోదీ హయాంలో జరుగుతూ ఉన్నది. ఇది కంటికి కనిపిస్తూ ఉన్నది. కానీ దీనిపైన ఓవర్లేలో విపరీతమైనటువంటి గోబెల్స్ ప్రచారంలో భాగంగా ఈ ప్రోపగండా క్రియేట్ చేస్తూ ఉన్నారు అనేది వాస్తవం. ఈ ప్రోపగండా కనుక ఈ ప్రోపగండా ఎన్నాళ్ళు బలంగా ఉంటే, ఎన్నాళ్ళు మోదీ వంటి నాయకుల్ని ముస్లింలు విద్వేషంగా చూస్తారు, లేకపోతే యాంటీగా చూస్తారో అన్నాళ్ళు మాత్రమే వీళ్ళకి కుర్చీ ఉంటుంది. తర్వాత వీళ్ళ కుర్చీ ఖాళీ అయిపోతుంది. అందులో భాగంగా ఇవన్నీ చెప్తూ ఉన్నారు. అల్లర్లు జరిగితే మీ మనం మమతా బెనర్జీ కూడా రాముడికి సంబంధించినటువంటి శోభాయాత్ర నిర్వహిస్తాము అని చెప్తే విహెచ్పి ఇప్పుడేం జరగదు, అలాంటివి ఏం ఆ కథలు ఆ పప్పులు ఉడకవు అని చెప్పేసి ఆమె అన్నది. వెంటనే హైకోర్టుకు వెళ్తే హైకోర్టు చేసుకోవచ్చు అని చెప్పింది. అయితే హైకోర్టు తీర్పును కూడా ఉల్లంఘ ఉల్లంఘించేలాగా మాట్లాడిన ఆమె ఏమన్నా అల్లర్లు జరిగితే మాకు సంబంధం లేదన్నది. నిజంగానే ఆ యొక్క శోభాయాత్రలో ఒక బాంబు పేలుడు జరిగింది. ఆ బాంబు పేలుడు వల్ల ఇరవై మంది తీవ్రంగా గాయపడ్డారు. నేను చెప్పానా ముందే అల్లర్లు జరుగుతాయని ఆవిడే అన్నది. పైగా వాళ్ళు వాళ్ళే బాంబులు పెట్టుకొని నిందలు వేరే వేరే వాళ్ళ మీద వేస్తున్నారని చెప్పేసి చేతులు దులిపేసుకుంది. ఈరోజు ఈయన కూడా చెప్తా ఉన్నారు అల్లర్లు జరుగుతాయని. ఎందుకు జరుగుతాయి? ఎట్లా జరుగుతాయి? ఓట్లు అడుక్కోవడం వేరు, విద్వేషం అలాగే మతవాదంతో విద్వేషం పేరు చెప్పి ఒకరిని విలన్ చేసి ఓట్లు దండుకోవడం వేరు, ఓటు బ్యాంకు మెయింటైన్ చేయటం వేరు. బ్యాంకు ఖాతాలను ఓపెన్ చేసే శ్రద్ధ లేదు కానీ ఓటు బ్యాంకు నడపడంలో మాత్రం శ్రద్ధ కనిపించే ఇటువంటి రాజకీయ నాయకులు నీతులు చెప్తే, వీళ్ళు రాజ్యాంగం గురించి మీనింగ్లు చెప్తే, సెక్యులరిజం అంటే ఏంటో మనకు బోధన చేస్తూ ఉంటే మనం వినాలి. మనం గట్టిగా మాట్లాడితే మతవాదులం. ఇక్కడ ఏమీ లేదు, ఎంఐఎం పార్టీకి ముస్లింలకు సంబంధం లేదు. ఎంఐఎం పార్టీని గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే చాలామంది ముస్లింలు వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కేవలం ఈ పార్టీకి సంబంధించిన నేతలకు వారి టీంకు భయపడి మాత్రమే కొంతమంది బయటకు చెప్పుకోరు. వీళ్ళు ఇస్తున్నటువంటి హామీలేంటి? సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నా. మీ ట్రాఫిక్ నియమాల్ని ఉల్లంఘించండి, మేము చూసుకుంటాం. కరెంటు బిల్లులు కట్టకండి, మేము చూసుకుంటాం. పంక్చర్లు వేసుకునే వాళ్ళు పంక్చర్లు వేసుకునేలాగా ఉండండి, అప్పుల్లో ఉన్న వాళ్ళు అప్పుల్లోనే ఉండండి, సింక్ చొక్కాలు వేసుకునే వాళ్ళు సింక్ చొక్కాల్లోనే ఉండండి, మేము చూసుకుంటాం. మీకు వేల వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, మీ బిడ్డలు చక్కగా చదువులు, మీరు మాత్రం ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఎదుగుదల, పేద ముస్లింలు మాత్రం అట్లానే ఉండిపోవాలి. పైగా భారతీయ ముస్లింలకు అందాల్సినటువంటి ఫలాల్ని అక్కడెక్కడో బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చేటటువంటి ఈ దొంగ శరణార్థులందరూ, దొంగగా అక్రమంగా చొరబడినటువంటి వాళ్ళందరినీ ఇక్కడ హైదరాబాద్లో స్థానం కల్పించి రోహింగ్యా ఫుట్బాల్ టీం అంట, మీరు చూసే ఉంటారు. అధికారికంగా వారికి హోదానిచ్చి, ఓటు హక్కుల్నిచ్చి ఇక్కడున్న భారతీయ ముస్లింల కడుపు కొడుతున్నారు మీరు. ఇవి వాస్తవాలు కావా? ఇవి పరిగణలోకి తీసుకోరా? Educated Muslims should question Owaisi, అవునా కాదా? ఇలా భారతీయులందరూ సంఘటితమై చెత్తనంతా పక్కకు జరిపితే తప్ప మనం బాగుపడం. అంతదాకా మత పేరుతో మతం పేరుతో ఇదిగో కాంగ్రెస్ పార్టీ కుల గణన పేరుతో, ఓవైసీ లాంటి పార్టీలు మతం పేరుతో రెచ్చగొడతాయి, రెచ్చగొట్టి విభజిస్తాయి, విభజించి పబ్బం గడుపుకుంటాయి. చూద్దాం మరి ఈయన అన్నట్లు అల్ల అల్లర్లు ఎలా చెలరేగుతాయో మరి.